జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను ఆ కాగితం ఏందో మీరు దాచుకున్నారు, దాచుకొని దాచుకొని మీరే కాంట్రాక్ట్ చేసి మీరే చేసి ఒకసారి మాకు కూడా ఎవరు రాసిర్రు?
అరే ప్రసాద్ అన్నకు చెప్పినావు కదా, నన్ను కట్టించాడు నడుముండి కొట్లాట.
ఏంటి ఏమి నా ఇంటికని చెప్పిందా? మరి కాగితం ఇది, కాగితం అని గురించి మాట్లాడడానికి మాట్లాడితే మీరు ఎందుకంటే మాట్లాడతారు? అమ్మ నేనేమంటున్నా, ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నది మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడదు? నా పేరు తీసుకున్నాను మాట్లాడుతున్నా, నా పేరు తీసుకోకపోతే నేను మాట్లాడకుంటే ఏంది నేను మాట్లాడతామంటే నాకు మాట్లాడక లేదా?
స్పీకర్ మాట్లాడక మాట్లాడద్దు.
నేను పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా.
మీరే స్పీకర్ మాట్లాడినాక ఎవరు మాట్లాడదు.